నేను డబ్బులు ఆకర్షణ చేసే అయస్కాంతాన్ని. నా జీవితంలో సంపద నిరంతరం ప్రవహిస్తోంది. నేను సంపదను సమకూర్చుకోవడానికి యోగ్యుణ్ణి. నా ఆదాయాన్ని పెంపొందించుకోగలను. నాకు సంపద వినూత్న మార్గాల్లో నా వైపుకు వస్తోంది. నేను నా సంపదను తెలివిగా ఉపయోగిస్తాను. నేను చేసే ప్రతి ఆలోచన కూడా ఆదాయంగా మారుతోంది. ఈ విశ్వం నా కోరికలను నెరవేర్చడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంది. నేను సంపదను ఆకర్షిస్తున్నాను. నా జీవితం అదృష్టంతో నిండిపోయింది. నా దగ్గర ఎప్పుడూ డబ్బు సమృద్ధిగా ఉంటుంది. ఈరోజు నాకు కొత్త అవకాశాలు వస్తాయి. నా శక్తిని సంపద సృష్టించడానికి ఉపయోగిస్తాను. నేను సంపదను సులభంగా సంపాదిస్తాను. నా ధైర్యం నాకు మరింత సంపదను తీసుకురాగలదు. ఈరోజు నేను కొత్త సంపద మార్గాలను ఎంచుకుంటాను. Thank you money. Thank you universe.